అది వినాలి. దాంట్లో ఎన్నో రకాలైనటువంటి బీజాక్షరములు విన్నంత మాత్రాన కొంత ప్రభావము, వింటూ ఆ మాట మీ నోటి వెంట వచ్చినంత మాత్రాన కొంత ప్రభావము, వింటూ చదవడం నేర్చుకుని మీరు గనక చూడకుండా లేదా చూసైనా సరే చదవడం ప్రారంభించిన తర్వాతకి ఇంకొంత ప్రభావము, చాలా ప్రశాంతతని, విముఖత అంటే ఏదైతే మీకు ఇష్టం లేకుండా అసహ్యంగా మీరు ఇబ్బంది పడుతూ ఉంటారో వాటన్నిటి నుంచి దూరంగా ఉండడం, ఈ కోర్టు గొడవలు వీటన్నిటికీ దూరంగా ఉండడం కూడా జరుగుతుంది. అలాగే ప్రయాణానికి కావాల్సినటువంటిది వాయుపుత్ర హనుమని యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలు కాబట్టి హనుమాన్ చాలీసా ఎవరైతే ప్రయాణాలు చేస్తూ దూర ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, ఎందుకంటే వాతావరణం మారుతుందండి, ఉగాది కాలం దగ్గరకు వచ్చింది. ఉగాది అంటే యుగమునకు ఆది. ఆ సమయంలో రోగాలు బాగా ప్రబలుతాయి, చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి హనుమత్ చాలీసా చదవడము, హనుమత్ దండకం చదువుకోవడం మంచిది.